కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ దాసరి అమరేంద్ర గారు రాసిన సెలవల్లో. ఇంకా నిద్రపోలేదా? స్టడీ రూమ్లో ఏదో కథ రాసుకోవడం ముగించి వచ్చిన రాజు ఆశ్చర్యంగా అడిగాడు. అతని కళ్ళలో అలసట. లేదు, మరికొద్ది క్షణాల్లో రానున్న లేట్ నైట్ న్యూస్ బులెటిన్ కోసం టీవీ తెరపైనే ప్రాణాలు నిలుపుతూ అన్నాను. వార్తా ప్రసారం మొదలైంది. ఏమిటి అంత శ్రద్ధగా వార్తలు వింటున్నావు? రాజు గొంతులో అల్లరి. ఉష్ ఉండు, అసహనంగా అన్నాను. బుర్ర పనిచేసినట్టుంది. పెద్ద పెట్టును నవ్వాడు. నేను ఎదురు చూస్తున్న వార్త వచ్చేసింది. టీవీ ఆఫ్ చేశాను. మళ్ళా ప్రపంచంలో పడ్డాను. గుర్తొచ్చింది. అన్నం తిన్నావా అని అడిగాను. ఆ అన్నాడు రాజు. అందరం కలిసి తింటే బాగుండేది. పిల్లలు చూడు, నువ్వు వచ్చి కథ చెప్తావని ఎదురు చూసి చూసి నిద్రపోయారు. అనుకోకుండా నా గొంతులో నిష్ఠూరం ధ్వనించింది. అనునయంగా నవ్వాడు. మంచం మీదకి ఒరిగాడు. అరక్షణంలో నిద్ర. ఒళ్ళు మండిపోయింది. మొద్దు మనిషి, ఏ స్పందన లేని ఈ మనిషికి మళ్ళా కథలు కాకరకాయలు ఎందుకో. మెళకు వచ్చేసరికి బారెడు పొద్దెక్కింది. వంటింట్లో గిన్నెల చప్పుడు. పని మనిషి వచ్చేసిందా? వెళ్ళి చూశాను. పని మనిషి కాదు, రాజు. లేపకపోయావా? ఎందుకు? సెలవు రోజునన్నా కాసేపు నిద్రపోనిద్దామనిపించింది. బ్రేక్ఫాస్ట్ తిన్నావా? ఆ. ఏం చేసుకున్నావు? Bread omelette. పండగ పూట కూడా అవేనా? హాయిగా ఏ పెసరట్టో వేసి పెట్టేదాన్ని కదా. పండగ? ఆశ్చర్యంగా అన్నాడు రాజు. అంతలోనే అర్థమైనట్టు నవ్వాడు. ఆ ఉప్మాలు పెసరట్లు నువ్వు నీ రాక్షస సంతానం తినండి, నాకు టైం అయింది. మీకు సెలవు లేదా? మాకా సెలవా? మాదేమన్నా గవర్నమెంట్ ఆఫీస్ అనుకున్నావా? ప్రైవేట్ సెక్టార్లో ఈ పప్పులు ఉడకవమ్మా. మీకు రేపు ఎల్లుండి కూడా సెలవేనట, అంత్యక్రియలని. శుక్రవారం ఎలాగూ పబ్లిక్ హాలిడే కదా, వీకెండ్తో కలుపుని వరసాగ్గా ఆరు రోజులన్నమాట. అరుదైన అవకాశం. వెళుతూ వెళుతూ అన్నాడు. లంచ్ కూడా పెట్టుకున్నావా? పెట్టేసుకున్నా. స్కూటర్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. దేనికి ఆధారపడడు. అది చూస్తేనే నాకు బెంగ. పదేళ్ల క్రితం పెళ్ళైనప్పుడు నానమ్మ సలహా ఇచ్చింది, మొగుణ్ణి ఆకట్టుకోవడానికి వంట మంచి సాధనమే పిల్ల అని. అప్పట్లో నిజంగానే ప్రయత్నించాను, పడలేదు. అతనికి తిండి ధ్యాసే లేదు. ఇప్పుడు ఆ సలహా గుర్తొస్తే నవ్వొస్తుంది, కానీ ఆలోచిస్తే ఆ సలహాలో బలం లేకపోలేదు అనిపిస్తుంది. ఆరు రోజులు సెలవా? My goodness. పోయినా ఆ పెద్ద మనిషికి నిజంగా జోహార్లు అనిపించాలి. అన్ని రోజులు వృధా పోనివ్వకుండా ఏవైనా గట్టి పనులు తలపెట్టాలి.
ఇల్లంతా పరీక్షగా చూశాను. హాలు, పడగ్గదులు, స్టడీ రూమ్ అన్నీ శుభ్రంగానే ఉన్నాయనిపించింది. అయినా ఇంటిని సర్ది యుగాలైనట్టుగా అనిపించింది. అందరి ఇళ్ళు ఎంత అందంగా ఉంటాయో. రోజూ ఉద్యోగపు ఉరుకులు పరుగులతో ఇంటిని అందంగా తీర్చిదిద్దే వ్యవధి ఏది? ఒక్కరోజు శ్రమ పడితే ఇల్లంతా తలతల్లాడదు. నడుం బిగించాను. హాల్తో మొదలుపెట్టాను. సోఫాలు దులిపేశాను. రెగ్జిన్ని సబ్బునీళ్లతో కడిగాను. తివాచీ తీసి ఎండలో వేశాను. గోడలకి తగిలించి ఉన్న ఇత్తడి షోపీసులను కిందకి దించి బ్రాసో పట్టించి బంగారపు మెరుపు తెప్పించాను. హాల్లోని క్రోటన్ కుండీలను కాసేపు ఎండలో పెట్టాను. డైనింగ్ టేబుల్ తుడిచి శుభ్రం చేశాను. ఒక మూలనున్న ఆక్వేరియంలో నీళ్లను తోడి చేపల్ని జాగ్రత్తగా బయటికి లాగి ఆక్వేరియం రుద్ది కడిగి తాజా నీళ్లతో నింపి మళ్ళీ చేపలను అందులో వదిలాను. మా తొమ్మిదేళ్ల ఘటోత్కచుడు లేచాడు. మాతాశ్రీ ఆకలి అంటూ టీవీ బాణిలో కేకలు వేశాడు. వాడు అలా పిలిచినప్పుడల్లా నాకు నేను హిడింబినేమో అనే అనుమానం వస్తూ ఉంటుంది. వాడు పుట్టినప్పుడు కాస్త సన్నగా పుట్టాడు. అందరూ అయ్యో సన్నగా ఉన్నాడే అనేసరికి చురుకు పుట్టి వాడి ఆలనా పాలన మీద శృతిమించిన శ్రద్ధ వహించాను. దానికి ఫలితంగా ఘటోత్కచుడి తమ్ముడిలా తయారయ్యాడు. పనిలో పని అనుకొని నాలుగేళ్ల పిల్ల రాకాసిని కూడా లేపి ఇద్దరికీ టిఫిన్ పెట్టి ఆడుకుని రమ్మని పార్కులోకి పంపేశాను. సెలవులివ్వడం వల్ల పార్కు నిండా పిల్లలు. మళ్ళా పనిలో పడ్డాను. వాటర్ ఫిల్టర్ విప్పదీసి క్యాండిల్ని వేడినీళ్లతో కడిగి బిగించాను. ఫ్రిడ్జ్ అంతా ఖాళీ చేసి అన్ని మూలలు తుడిచేశాను. హాలు కిటికీకి అమర్చి ఉన్న ఎయిర్ కూలర్ని పరామర్శించి నీళ్లు మార్చి ఫ్యాన్లో రెండు చుక్కలు మెషిన్ ఆయిల్ వేశాను. ఎండిన తివాచీని దులిపి లోపలికి తెచ్చి పరిచాను. క్రోటన్ కుండీలను కూడా మళ్ళీ హాల్లో అమర్చేశాను. షోకేస్లోని వస్తువులన్నింటినీ వెలికితీసి తుడిచి మళ్ళీ విభిన్న రీతిలో సర్దాను. నీరసంగా అనిపించింది. టైం చూశాను. పావుదొక్కు పదకొండు. బాప్రే, ఇంకా రెండు పడగదులు, study room, store room, kitchen అన్నీ అలాగే ఉన్నాయి. ఆదరాబాదరాగా తిండి ముగించి మళ్ళీ పనిలో పడ్డాను. ఈలోగా పిల్లలు ఆకలంటూ వచ్చారు. అటుకులు పులిహోర చేసి పెట్టాను. ఆవురావురమంటూ కంచాలు ఖాళీ చేసి మళ్ళీ ఆటలకు పరిగెత్తారు. ఎంత ఓపికో! ఒళ్ళు అలిసి పులిసిన అద్దంలా తళతళ్లాడుతున్న ఇల్లు చూసి సంతృప్తి కలిగింది. రాజు చూసి సంతోషపడడు, ఆశ్చర్యపోతాడేమో. అబ్బా, ఎంత నీటుగా సర్దారండి, రోజంతా కష్టపడ్డట్టున్నారు అంది పక్కింటావిడ. అల్ప సంతోషిని కదా, గబగబా కాఫీ చేసిచ్చాను. ఇద్దరం హాల్లో కూర్చుని కబుర్లాడుతుండగా రాజు వచ్చాడు. టచ్ మీ నాట్లాగా పక్కింటావిడ ముడుచుకుపోయి గబగబా వెళ్ళిపోయింది. రాజుకేసి ఆశగా చూశాను.
గమనించినట్టే ఉన్నాడు. అయినా ఉలుకు పలుకు లేదు. లోపలికి వెళ్ళాడు. గావు కేక వినిపించింది. ఏం కొంపు మునిగిందోనని గబగబా వెళ్ళాను. నా పుస్తకాలేవి? వాటి స్థానంలో అవి లేవు. గొంతులో విసుగు, అసహనం. సర్దాను. ఉద్ధరించావు. లక్షసార్లు చెప్పాను నా పుస్తకాలు ముట్టుకోవద్దని. పుస్తకాలు అందంగా ఉండవలసింది చూపులకు కాదు, చదవడానికి. అన్నీ కలగపులగం చేశావు. నువ్వు చేసిన నిర్వాకాన్ని మార్చి మళ్ళీ వీటన్నిటినీ ఒక పద్ధతిలో తేవడానికి నాకు తల ప్రాణం తోక్కొస్తుంది. అయినా రోజంతా సర్దిందే సర్దుతూ కూర్చోకపోతే ఏదైనా పనికొచ్చే పని చేసుకోవచ్చుగా. ఒళ్ళు మండిపోయింది. మొగుణ్ణి కొట్టే ఆచారం మనకు లేదు కాబట్టి ఊరుకున్నాను కానీ లేకపోతే గూబ గుయ్యమనిపించేదాన్ని. రోజంతా పిచ్చిదానిలా చాకరీ చేస్తే ఎంత పెడసరం, ఎంత నిర్దయ, ఎంత కర్కశం. రెండో రోజు కూడా బిజీ బిజీగా గడిచిపోయింది. ఎక్కడెక్కడో పోగిపడిన పాత బట్టలన్నీ తీశాను. చిరిగిన జేబులు, ఊడిన గుండీలు, కుట్లుడిన ప్యాంట్లు, ఫాలూడిన చీరలు, బాబు చొక్కాలకు జేబులకు ఎంబ్రాయిడరీ. ఇలా రోజంతా గడిచిపోయింది. రాజు వచ్చిన సంగతి గమనించలేదు. మధ్యలో కుట్టు మిషను, చుట్టూ బట్టల మేటలు. ఆ అపరిచిత దృశ్యం చూసి రాజు చిరునవ్వు నవ్వాడు. అన్నీ రిపేర్ చేస్తూ కూర్చోపోతే ఏ పేద పిల్లకో ఇవ్వరాదు, ఎందుకు అనవసరపు శ్రమ? రాజు గొంతులో పలికింది సానుభూతేనా? బట్టల ధరలు ఎలా మండిపోతున్నాయో తెలుసా అన్నాను ఉక్రోషంగా. రాజు జాలిగా నవ్వినట్టనిపించింది. ఏం మనిషో. పిల్లలిప్పుడు చిరుతిండి కోసం తడుముకుంటూ ఉంటారు. ఇవాళ కాస్త కారపూస, జంతికలు, లడ్డూలు చేద్దామనుకుంటున్నాను. కొంచెం సాయం వస్తారా అంటూ పక్కింటి ఆవిడని అడిగాను. పదింటికెల్లా ఇద్దరం పనిలో మునిగిపోయాం. వంటిల్లు, హాలు పెళ్లివారిల్లులా గుమగుమలాడాయి. జంతికల వాసన, లడ్డూ వాసన ఆహా అంటూ బకాసురుడి పెద్దన్నలా ప్రవేశించాడు మా ఘటోత్కచుడు. చేసినవి లంచం పెట్టి పనికి అడ్డు రాకుండా పంపేశాము. కారపూస, లడ్డూలు, జంతికలు చేసి డబ్బాల్లో నింపి మూతలు బిగించి ఇల్లు శుభ్రం చేసుకునేసరికి సాయంత్రం అయిపోయింది. రాజు రానే వచ్చాడు. పళ్ళల్లో కారపూస, లడ్డూలు అందంగా సర్ది ఇచ్చాను. బాగున్నాయి, ఇంట్లోనే చేసావా? రోజంతా పట్టుంటుంది. ఇంట్లో చేసుకోపోతే కొనుక్కోవడానికి మంచి మంచి దుకాణాలు ఉన్నాయి కదా అన్నాడు. డబ్బులేమీ చెట్లకు కాయడం లేదు. ఎంత రెండు జీతాల వాళ్ళమైనా మరీ అంత విచ్చలవిడితనం పనికిరాదు. సౌమ్యంగా చెబుదామని మొదలుపెట్టాను కానీ మాటలు కటుగానే బయటకొచ్చాయి. అలా కాదు, ఇవాళైన ఖర్చును ఇదే సరుకుల్ని బయట కొంటే అయ్యే ఖర్చును పోల్చి చూడు, పెద్ద తేడా కనిపించదు. వితండవాదం. పిల్లల తినుబండారాల విషయంలో కూడా ఏమిటో ఖర్చులు పోలిక ఉండనే ఉంది కదా, చాదస్తపు మొగుడు చెబితే వినడు అని. అప్పుడే సెలవులు సగమైపోయాయి. శుక్రవారం వచ్చేసింది. రాజును గెలవాలన్న పట్టుదల కలిగింది. అతనికి ఇష్టమైన పని ఏదైనా చేస్తే ఆలోచించాను. రాజుకు పచ్చదనం అంటే పరవశం, పూలంటే పిచ్చి.
ఇంటి ముందు వెనక ఎంతో ఖాళీ ఉన్నా, ఇంట్లోనూ బయట ఎన్నో పూల కుండీలున్నా సరైన సంరక్షణ లేక అవన్నీ పుష్ప విలాపం స్థితిలో ఉన్నాయి. పని మనిషిని ఈరోజు అంట్లు బట్టలు పక్కన పెట్టి వనమహోత్సవానికి రమ్మన్నాను. సనుగుతూనే వచ్చింది. ముందు ఇద్దరం కలిసి పూల మొక్కల పని చేపట్టాం. చేమంతులు, బంతులు, పొద్దుతిరుగుడు పూలు, క్రోటన్లు, దాలియాలు అన్నిటినీ ట్రిమ్ చేసి, మట్టిని తిరగేసి, అవసరమైన ఎరువులు వేసి, చీడ పట్టకుండా స్ప్రే చేసి అంతా అయ్యేసరికి పన్నెండున్నర. భోజనం ముగించాను. పని మనిషికి కూడా పెట్టాను. కాసేపు నడుం వాలుద్దామా అనిపించింది. ఆ భావనను జయించి మళ్ళీ పనిలో పడ్డాను. ఈసారి కూరమళ్ళ మీదకి దృష్టి మళ్లించాము. తవ్వుకోలతో మళ్ళని మట్టిని కుళ్ళపొడిచి చదును చేసి నీళ్లు పెట్టి పశువుల పేడవేసి రిక్షాలో నర్సరీకి వెళ్ళి చిక్కుడు, బీర, బెండ అలాంటివన్నీ తీసుకొచ్చి మళ్ళలో నాటి అదంతా ముగిసేసరికి ఆరున్నర. చీకట్లు కమ్ముకుంటున్నాయి. పని కట్టిపెట్టి తోటంతటినీ కలయి చూశాను. అలసట తొలగినట్టుగా అనిపించింది. ఈరోజు రాజు ఆమోదముద్ర దొరకడం ఖాయమనిపించింది. అయినా చిన్నపిల్లలాగా ఇదేమిటి? రాజు మెచ్చుకుంటే పొంగడం, విమర్శిస్తే కుంగడం. రాజు రానే వచ్చాడు. క్షణాల క్రితమే పొంగడాలు కుంగడాలు గురించి హేతుబద్ధంగా ఆలోచించబోయిన మేధస్సును జయించేసి రాజు స్పందన కోసం ఆతృతగా ఎదురుచూడసాగాను. చుట్టూ చూశాడు. కళకళ్లాడుతున్న పూల మొక్కలను చూసి అతని కళ్ళలో మెరుపు. అంతలోనే ఏదో ఆలోచన బ్రకుటి ముడిపడింది. రోజంతా ఇదే పని పెట్టుకున్నావా? అది పరామర్శ కాదు, విమర్శ. మీతో వేగడం కష్టం. మీకు మొక్కలిష్టమని రోజంతా కష్టపడ్డాను. విశ్వాసం అసలే లేదు. అసలు ఏం చేస్తే నిన్ను సంతృప్తి పరచగలనో అర్థం కావడం లేదు. ఇంకాస్త సాగితే కన్నిటి గుండా బద్దలవుతుందేమో అనిపించింది. నన్ను సంతృప్తిపరచడం ఏంటి? ఎందుకు? అర్థం కానట్టుగా అడిగాడు. కట్టుకున్న పాపానికి, పదేళ్లు కాపురం చేసిన పాపానికి. ఆవేశపడకు. ఈ రోజంతా గార్డెన్లో నువ్వు చేసిన కష్టం నేను గమనించుకోలేదు అనుకోకు. కానీ పువ్వులు పచ్చదనం కావాలంటే పార్కులు అడవులు లేవు. మనకున్న కాస్తంత తీరిక సమయాన్ని వీటికి వాడేసే బదులు మనలాంటి వాళ్ళు చేయడానికి మరెన్నో ముఖ్యమైన పనులు లేవు. నాకు తెలుసు నీ వితండవాదం. మరింకో పని పెట్టుకోకుండా పొద్దస్తమానం ఆ పుస్తకాల్లో మునిగిపోవడమేనా నీవు చెప్పిన ముఖ్యమైన పని? అది నాకు సోమరితనమనిపిస్తుంది, కంపరం పుట్టిస్తుంది. అసలు నువ్వెలా గంటల తరబడి రోజుల తరబడి ఆ పుస్తకాల మధ్య గడుపుతావో నాకు అసలు అర్థం కాదు. అంత బాధ్యతారాహిత్యంగా నేనుండలేను. నువ్వు కష్టపడకపోతే పోయే, కనీసం ఒళ్ళోంచి కష్టపడే వాళ్ళకి ఓ సానుభూతి మాట మాట్లాడితే నీ సొమ్మేం పోయింది అంటూ జాడించి వదిలాను.
శనివారం వచ్చేసింది. ఆదివారం అంటే ప్రతి ఆదివారంలానే గడుస్తుంది కదా. అనుకోకుండా వచ్చిన స్పెషల్ సెలవులకు ఈ శనివారమే ఆఖరి రోజన్నమాట. మళ్ళా ఈ జన్మలో ఇలాంటి అవకాశం వస్తుందో రాదో. బంగారం లాంటి సెలవుల్ని అడవిగాచిన వెన్నెల్లాగా ఇంటి పనులకే ఖర్చు పెట్టేశాను. ఖర్చు అయితే అయింది కానీ దానికి తగ్గ గుర్తింపు లేదు, మర్యాద లేదు, మన్నన లేదు. విరక్తి పుట్టింది. ఎందుకొచ్చిన తాపత్రయం? రాజులాగా హాయిగా కాళ్ళు బారు చాపుకుని ఏదైనా పుస్తకం చదువుకుంటే పోదు. అదే సరైన పని అనిపించింది. పుస్తకాల కోసం వెతికాను. తెలిసిన పుస్తకం ఒక్కటి కనిపించలేదు. ఏవేవో పరిచయం లేని పుస్తకాలు, ఇంగ్లీషు, తెలుగు. రాజు రెగ్యులర్గా పుస్తకాలు సేకరించి చదువుతున్నాడు కానీ తనకి తీరికెక్కడిది? ఇల్లు, పని, పిల్లలు, ఆఫీసు ఇవి చాలవు. పుస్తకాలు చదివే వ్యవధి కూడానా? కథలు నవలలు కనిపించలేదు కానీ ఏదో నీలిరంగు కవితా సంకలనం. పనిలో పనిని పేరు తెలిసిన సోమర్సెట్ మామగారి the moon and sixpence కూడా చేతపట్టాను. రైట్ హో, ఈ శనివారం సోమరిగా గడుచుగాక. కవితా సంకలనం తెరిచాను. స్త్రీవాద కవితలట అవి. పైటను తగలెయ్యాలి, తగలేసి ప్యాంట్లు వేసుకోవాలి, జుట్లు కత్తిరించుకోవాలి, మగవాళ్ళను కాల్చుకొని తినాలి, పిల్లల్ని గాలికి వదిలేయాలి. ఇదే కదూ ఫెమినిజం? అవును, మేము గయ్యాలులమే. మా తల్లే ఎంత నిజాయితీ! ఎందుకీ అక్కరికి రాని శత్రుత్వం? హక్కుల కోసం నోరు పెట్టుకుని అరిచి సాధించి బాధ్యతలు మాత్రం పట్టించుకొని ఈ ఫెమినిజం వల్ల లాభమేమిటి? అయినా ఎలాగూ తెరిచాను కదా అని చదవడం మొదలుపెట్టాను. రెండో పేరాలోకి వచ్చేసరికి పరుపు మీద ఉన్న దిండుకు తల ఆనించి పవ్వలించిన దాన్ని కాస్త తిన్నగా లేచి కూర్చుని దీక్షగా చదవడం ప్రారంభించాను. రెండో పేజీ దగ్గరికి వచ్చేసరికి పక్క వదిలి రైటింగ్ టేబుల్ దగ్గరికి చేరాను. అసంకల్పితంగానే చేతిలోకి కలము కాగితము, ముఖ్యమైన పాయింట్లను నోట్ చేసుకోవడం. రెండు వందల ఇరవై ఎనిమిదో పేజీ ముగిసేసరికి మధ్యాహ్నం పన్నెండున్నర. మరో ప్రపంచపు కవాటాలు తెరుచుకుని స్వేచ్ఛా పవనాలు వీస్తున్న భావన, ఆ ప్రభంజనపు ఉరవడిలో సంతోషంగా కొట్టుకుపోతున్న భావన, ఎన్నో ప్రాథమిక అంశాల మధ్య స్పష్టమైన అవగాహన, ఆక్రోశం, ఉత్సాహం, ఉద్వేగం, స్ఫూర్తి, ఉక్కిరిబిక్కిరి. మనసుకు నచ్చిన కొన్ని గేయాలను మరోసారి చదివాను. ఒక్కొక్కటి చదువుతుంటే అవును సుమా అనిపించింది. ఏదో ఆందోళన, అశాంతి, అయినా ఏదో సంతృప్తి, సంతోషం, ఏదో చెయ్యాలన్న తపన, తాపత్రయం. సోమర్సెట్ మామ్ గారిని చదవాలనిపించింది. మధ్యాహ్నమంతా మూన్ అండ్ సిక్స్పెన్స్ చందమామ చల్లగా ఉంటుందేమోనని వెడితే మనసులో సాగరమథనం. నవల ముగించేసరికి ప్రపంచం కొత్తగా కనబడసాగింది. జీవితం అంటే చిన్ననాటి నుంచి మనసులో జీర్ణించుకుపోయి ఉన్న భావాలు చెదిరి మధ్యతరగతి విలువలు, మిథ్యా గౌరవాలు, పరుగుల బతుకు అర్థం లేనివిగా అనిపించాయి.
మనిషికి ఆలంబన భౌతిక జీవితమా, మానసిక ప్రపంచమా? మనిషిని కదిలించేది శారీరక సుఖాలా, అంతరంగ జ్వలనమా? ఆ నవలలోని ముఖ్య పాత్రలాగా నిక్షేపంలాంటి వృత్తిని, పెన్నిధి లాంటి కుటుంబాన్ని వదులుకొని తన మనసుకు నచ్చిన చిత్రకళ కోసం డబ్బు, కీర్తి ప్రతిష్టల గురించి స్పృహ లేకుండా జీవించటం సామాన్య మానవులకు సాధ్యమేనా? అది వాంఛనీయమేనా? ఈ సమాజం, ఈ కుటుంబ వ్యవస్థ, ఈ చదువులు, ఉద్యోగాలు ఇవి మన సుఖ సౌఖ్యాలకు, స్వేచ్ఛా స్వాతంత్రాలకు కేంద్ర బిందువులా, అందుకు అవరోధాలా? ఎన్నో ఆలోచనలు. ఒక్క మాట నిజమనిపించింది. జీవితాలను మార్చగల, మలచగల శక్తి పుస్తకాలకు ఉంటుంది అంటారు. ఆ మాట నిజమేననిపించింది. ఈరోజు చదివిన రెండు పుస్తకాలు ముందటి తన జీవితానికి, తరువాతి జీవితానికి ఎంతో తేడా ఉంటుందన్నమాట నిజం. రాజు రానే వచ్చాడు. నేను గమనించలేదు. నన్ను, రైటింగ్ టేబుల్ని, కాగితాన్ని, కలాల్ని, టేబుల్ మీద పుస్తకాలను ఎంతో ఆశ్చర్యంగా చూశాడు. ఏం చదువుతున్నావు సుజాత అంటూ అడిగాడు. దగ్గరకు వచ్చి పుస్తకాలను తీసి చూశాడు. ముఖం విప్పారింది. అతని కళ్ళలో ఎంతో అరుదుగా కనిపించే మెరుపు. ఎందుకో ఆ సంతోషం, ఆ మెరుపు ఎందుకో నాకు తెలీదు. కథ ప్రపంచంలోని శ్రోతలు దాసరి అమరేంద్ర గారు రాసిన సెలవల్లో కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.